పురాతనమైన కాలముల్లో ఉన్నత స్థలములు అని చెప్పి ఉండేవి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బలి అర్పించాలంటే నేల మీద అర్పించడానికి లేదు, ఫ్లాట్గా ఉన్న చోట అర్పించడానికి లేదు. ఏం మరి అంటే ఉన్నతమైన చోటు, ఎత్తైన చోటు కట్టాలి, వాటి మీద బలి అర్పించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటి దేని చూపిస్తుంది అంటే ఉన్నతముగా పెరిగిన ఆత్మీయ జీవితపు ఎత్తుకు దేవుడు చూసి ఆ ఎత్తుకు మాత్రమే దిగొచ్చి అక్కడ భక్తులతో కలుసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడే కలుసుకుంటాడు. ఏ ఆ మధ్యాకాశంలోనికి దిగొచ్చేసిన దేవుడు మోషే నువ్వు కొండ మీదికి రా అని చెప్తున్నాడు. ఎందుకు? ఆ కాస్త దిగొచ్చి మోషేతో మాట్లాడేస్తే పోయింది కదా. ఎప్పుడైనా ఆలోచన చేశారా? నువ్వు కొండ మీదికి రా అని చెప్తున్నాడు. అదేంటి ప్రభు ఇక్కడ వరకు వచ్చావు కదా, కొంచెం మరి కొంచెం కిందకు వచ్చే ప్రభు. నో, నువ్వు పైకి రా. ఎందుకు ప్రభు అంటే నేను ఉన్నతుడను, నన్ను సేవించు నా పిల్లలు నీచులై అధములై ఉండుట నాకు ఇష్టం లేదు, వారు ఉన్నతమైన చోట్ల బతకాల. అది దేవుని ప్లాన్ అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఉన్నతమైన ఆత్మీయులను, ఎత్తైన పరిశుద్ధులను, ఎత్తైన ప్రార్థనా కోటలు కట్టగలిగిన ప్రార్థనా పరులతోనే దేవుడు ఆ ప్రార్థనా కోటల మీద కలుసుకుంటాడు. Yes, how much high is your prayer life? ఎంత ఎత్తు నీ ప్రార్థనా జీవితం? ఎంత ఎత్తు, ఎంత ఎత్తు? భూమి మీదే ఉంటానంటే God doesn't care, God doesn't care. ఆయన గుసగుసలు కూడా నీకు వినిపించవు. ఆయన గుసగుసలు, అరుపులు వదిలేయండి పక్కన పెట్టండి, ఆయన గుసగుసలు కూడా నీకు వినిపించవు. నిన్ను ఒక అధముడుగా పనికి మాలోడుగా చూస్తాడు దేవుడు. ఎందుకు పని చేయరు అని.